ఎందుకు ఏడుస్తున్నావు? ఆయనకేం కాదులే.
ఐదేళ్లప్పటి నుంచి నన్ను పెంచిన భూమారావు కూతుర్లా పెంచి నన్ను ఇప్పుడు బొంబాయిలో అమ్మాలని చూశాడు. వాడిలా నడుచుకుంటాడని నేను అస్సలు ఊహించలేదు. వాణ్ణి తలుచుకుంటేనే భయం వేస్తోంది.
నువ్వేం భయపడకు. నన్ను దాటుకుని వాడు నిన్ను ఏమీ చేయలేడు.
లేదు, ఇకపై నేను బతికి ప్రయోజనం లేదు. ఎటైనా వెళ్ళి చచ్చిపోతాను.
నువ్వెందుకు చావాలి? నా వాళ్ళంటూ నాకెవరూ లేరు. నేనేమైనా చచ్చిపోయినా? నువ్వు ఒప్పుకుంటే నేను నిన్ను జీవితాంతం నా పెళ్ళాంగా కాపాడతాను. ఏమంటావు?
అమ్మవారి మెళ్ళో తాళి.
కేశవరాయుడు.
పూజారి, తను నా పెళ్ళాం. దేవుడికి హారతిచ్చి తీసుకురా.
సరే. కేశవరాయుడు, నువ్వు వీరయ్య పెళ్లి చూపులకి పోకపోవటం వల్ల వాడు నా మీద కోపంగా తిరుగుతున్నాడు. నన్ను కొట్టడానికి ఇక్కడికే వచ్చేశాడు. నాకేం చేయాలో తోచలేదు.
ఇప్పుడు ఎక్కడున్నాడు?
అదిగో కొండ కింద ఉన్నాడు కేశవరాయుడు.
సార్, నేను చూసుకుంటానులే. వీరయ్య,
కేశవరాయుడు,
తనే వీరయ్య. నన్ను క్షమించరా, నీ నిశ్చితార్థానికి రాలేకపోయినా. నేను వెళ్ళిన చోట పెద్ద గొడవైపోయింది. భూమారావు దగ్గర నుంచి తన్ని కాపాడి వచ్చే దారిలో తన్ని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు ఇది నా పెళ్ళాం.
ఇది నీకేమైనా బాగుందా? నాకు పెళ్లి చేస్తానని మాటిచ్చి ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకుని వస్తావా?
వదిలేరా, అందుకే అన్నానుగా క్షమించమని. ఇప్పుడు మాత్రం ఏం పోయింది? వచ్చే ముహూర్తంలో అదే పిల్లతో నీకు పెళ్లి జరిపిస్తాను, సరేనా?
సార్, ఇక్కడ వాడి బండి ఉంది సార్.
పోలీసు వచ్చేశారు. భూమారావే పంపించుంటాడు. వీరయ్య, పోలీసులకు నేను దొరికిపోయినా పర్వాలేదు, శారదమ్మ వాళ్ళ చేతికి చిక్కకూడదు. ఎందుకంటే వచ్చింది ఆ ఏరియా పోలీసులు. నువ్వు ఇక్కడి నుంచి తను తీసుకెళ్ళిపో.
నేనా?
అవునరా, నువ్వే. శారదాంబ ఎవరు ఏంటన్న విషయం ఊర్లో ఎవరికీ తెలియకూడదు. నువ్వు తను కొంచెం జాగ్రత్తగా చూసుకో.
మిమ్మల్ని వదిలేసి నేను ఎలా వెళ్ళను?
శారదాంబ, నేను చెప్పేది విను. ఇప్పుడు నేను పోలీసులకు సరెండర్ అయితేనే నిన్ను కాపాడుకోగలను. వీరయ్య ఇంట్లో వాళ్ళ అమ్మా నాన్న ఉన్నారు, నిన్ను జాగ్రత్తగా చూసుకుంటారు.
లేదండి.
ఇప్పుడు నువ్వు వాడింట్లో ఉండడమే మంచిదని నాకు అనిపిస్తోంది. వెంటనే పెడితే వెళ్ళు, వెళ్ళు. వీరయ్య తీసుకెళ్ళు. వెళ్ళండి, వెళ్ళండి, ముందు ఇక్కడి నుంచి వెళ్ళండి, వెళ్ళండి, వెళ్ళమంటుంటే వెళ్ళండి.
ఏమండి
నేను వచ్చేస్తాను, మీరు వెళ్ళండి.
సరే జాగ్రత్త,
ఏమండి
రా.
రే వేరే ఎవరినో పిల్లని తీసుకొస్తున్నాడు రా.
అవునరా. ఈరయ్యా, ఇదెవరు? నీ పెళ్ళావా? పూజారింటి ముందు నుంచోనే సవాల్ చేసినట్టుగానే చక్కని శిలకమ్మని తీసుకొచ్చినావుగా.
శబాస్రా మావా, ఊరోళ్ళందరూ ముక్కుని వేలేసుకునేలా చేసావే. రండ్రా పోదాం.
రారా మావా.
ఏమిటతను నన్ను నీ పెళ్ళం అంటున్నాడు? నువ్వు కూడా విని ఊరుకున్నావేంటి?
ఇప్పుడు ఏం చేయమంటావు? కేశవరాయుడు ఏం చెప్పాడు? నువ్వు ఎవరన్న విషయం ఎవరికి తెలియకూడదని చెప్పాడా?
అందుకని
ఇలా చూడు, ఎవరు ఏమన్నా నాకేం భయం లేదు. కేశవరాయుడు వచ్చినప్పుడు నన్ను జాగ్రత్తగా అప్పగించాలి, అదే నాకు కావాల్సింది. నువ్వు ఏదో ఒకటి నోటికొచ్చినట్టు వాగావంటే భూమారావుకి తెలిసిపోతుంది. నువ్వు అనవసరంగా గోల చేయకు, నేను నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను. రా, చెప్తున్నాను కదరా.
రే ఆగరా, ఆగా ఆగా, ఏరయ్య పిల్లని తీసుకొచ్చాడు.
ఈరయ్య పెళ్లి చేసుకొచ్చాడు రా.
రారా, ఎల్లు ఊరంతా చూద్దాం రా.
ఎవరితో నేనున్నాను, ఇప్పుడెవరితో వెళుతున్నాను? జంట బాసిన గువ్వ వేటగాడికి చిక్కి కంట నీరే పొంగ కదిలిపోతున్నది. బతుకే మారిపోయే కుమిలే గుండె జారిపోయే.
పెళ్ళిని చేసిన సామి నా బతుకెట్ట అయినదేమి?
ఏ ముసల్దానా, ఏరయ్యా ఓ పిల్లని పెళ్లి చేసుకునే తీసుకొస్తున్నాడు చూడు.
తప్పేదో జరిగింది
ఏందిరా నువ్వనేది?
ఇదిగో పెద్దాయన చూడు.
తప్పించవా, నాకు మళ్ళీ సంతోషాన్ని ఇప్పించవా?
అవునయ్యా, నిజంగానే పెళ్లి చేసుకుని తీసుకొచ్చేశాడు.
తాళిని ఇచ్చావే
అవును,
నేను వెళ్ళి ఆరతపళ్ళెం పట్టుకొస్తాను.
ఎరతాళిగా మార్చావే.
తొందరగా రా.
ఎన్నాళ్ళకి మాకు మంచి రోజులు వచ్చాయి. ఈ ఇంటికి మహాలక్ష్మి వస్తుంది.
ఏందిదే?
గమ్మునుండ్రా, ఇప్పుడే పెళ్లి చేసుకుని కోడల్ని ఇంటికి తీసుకొచ్చా.
బాగా తీ, హారతి బాగా తీ.
నోరు మూసుకోవయ్యా. ఏ చేతి నువ్వు రా, రమ్మన్నానా?
కుడికాలు ముందెట్లు లోపలికి వెళ్ళమ్మా.
అవును, ఇదొకటి.
లక్షణమైన పిల్లే, మనస్సుకు తృప్తిగా ఉంది.
పోండే, పెద్ద చూడొచ్చారు, పోయి మీ పనులు చూసుకోండి.
రా పదవయ్యా, పద.
సరే పదండ్రా, పోదాం, వెళ్దాం పద.
ఏంటిది? కేశవరాయుడు నిన్ను నమ్మే కదా నన్ను నీతో పంపించాడు.
అవును, దానికేంటి ఇప్పుడు?
మీ అమ్మా నాన్న మాత్రమే కాదు, ఈ ఊరే నన్ను నీ పెళ్ళామని తప్పు తప్పుగా మాట్లాడుతోంది. నేను నీ పెళ్ళాని కాదు, కేశవరాయుడు పెళ్ళానని నువ్వు చెప్తావా నేను చెప్పనా?
పో, పోయి అందరికీ టముకై. ఆ తర్వాత ఏం జరిగినా సరే నాకు సంబంధం లేదు. నువ్వు కేశవరాయుడు పెళ్ళావని ఊరికి తెలిస్తే అది భూమారావుకి తెలియకుండా పోద్దా? ఆ తర్వాత నిన్ను వాడు వదిలిపెడతాడా? కేశవరాయుడు మీద అబద్ధపు కేసు పెట్టి లోపలేయించాడు. నిన్ను మాత్రం వదిలేస్తాడా ఏంది? పట్టివ్వడానికి ఊళ్ళో శానా మంది ఉన్నారు.
వీళ్ళు మాట్లాడడం నాకు బాధగా ఉంది. నన్నేం చేయమంటావు?
నాకు కూడా బాధగానే ఉంది. ఏం చేయమంటావు? కేశవరాయుడు కోసం ఈ మాత్రం చేయలేవా? ఇంకోటి, నేనిప్పుడు బయట పడుకుంటే ముసలోడు ముసల్దానికే కాదు, ఊళ్ళో వాళ్ళందరికీ తెలిసిపోద్ది. నేను ఈ పక్కన పడుకుంటాయే. శారదాంబా, నువ్వేం దిగులు పడకు. నా దగ్గర ముసల్దాని నగలున్నాయి. అవమ్మాయి కేశవరాయుడిని ఎలాగైనా బయటకు తీసుకొస్తా,
బయటికి తీసుకొచ్చేస్తావా?
ఖచ్చితంగా తీసుకొస్తా. నువ్వు పడుకో, పడుకో.
బెయిల్ ఏమైంది?
భూమారావు నీ మీద రెండు హత్య కేసులు పెట్టి నువ్వు బెయిల్ మీద కూడా బయటికి రాకుండా చేశాడు.
రెండు హత్యలా?
అవును, ఒకటి వాళ్ళ మనిషి, ఇంకోటి శారదాంబ తాతయ్యను కూడా నువ్వే హత్య చేసినట్టు కేసు పెట్టాడు.
ఏంటి?
నువ్వు నువ్వేం భయపడకే, ఈయన పెద్ద లాయరు. ఓ రెండు నెలలు ఓపిక పట్టు. ఆలోగా పోలీసుల్ని మాయ చేసి నిన్ను బెయిల్లో బయటికి తీసుకొచ్చి కేసుని మాఫీ చేసేద్దాం. అయితే పోయిరానా?
వీరయ్య, శారదాంబ నీ ఇంట్లో ఉన్న విషయం భూమారావుకి పోలీసులకి తెలియకూడదు. తన్ని జాగ్రత్తగా చూసుకో.
ఆ విషయం నువ్వు మర్చిపో, నేను చూసుకుంటాగా.
జాగ్రత్తరా.
కేశవరాయుడు, ఈ రెండు నెలల్లో శారదాంబాని నా పెళ్ళంగా మార్చుకుంటాను.
ఛీ! నువ్వు మనిషివా లేక మృగమా? నిన్ను నమ్మే కదా నీకు నన్ను అప్పగించి వెళ్లారు. ఆయనకి ద్రోహం చేయడానికి నీకు మనసులా వచ్చిందిరా?
శారదాంబ, నన్ను క్షమించు. నేను తప్పుడు ఆలోచనతో అలా చేయలేదు, నన్ను క్షమించు.
ఆయన్ని జైలు నుంచి తీసుకురాలేదా?
కేశవరాయుడు రావడానికి రెండు నెలలు పడుతుంది.
ఏ
భూమారావు రెండు హత్య కేసులు పెట్టి బాగా ఇరికించేశాడు.
రెండు హత్య కేసులా?
అవును, ఒకటి వాళ్ళ మనిషి,
ఇంకొకరు చెప్పు.
ఇంకొకటి మీ తాతయ్య.
ఏంటి, తాతయ్యని చంపేశారా?
ఏడవకు శారదాంబ, నేనున్నాను, ఏడవకు.
ఆ సమయంలో వీరయ్యని ఒక దొంగతనం కేసులో పోలీసులు అరెస్ట్ చేశారు. అతను జైల్లో ఉన్నప్పుడే శారదమ్మ వాంతి చేసుకుంది.
ఆ, ఏందమ్మా పిల్ల వాంతులు చేసుకుంటుంది? చెయ్యి సాపు. నా బంగారు తల్లి, అంతా మంచి విషయమే. మనకు మనవడు పుట్టబోతున్నాడు, వెళ్ళి అందరికీ తీపి తినిపించు. నువ్వు దా అమ్మా.
అలాగా, వెళ్తానా వెళ్తానా.
శారదమ్మ గర్భవతిని తెలియగానే ముసలోడు ముసలమ్మ ఉబ్బి తబ్బిబ్బయ్యారు. వీరయ్య జైల్లోంచి రెండు నెలల తర్వాత రిలీజ్ అయ్యి వచ్చాడు.